అటు అటు పోతుంది.
అవి నెయ్యి తీసి మళ్ళీ పోయాలి. ఇది అసలు కింద బొర్రు ఉన్నట్టుంది.
అదే ఉట్టుతున్నాయి, నీళ్ళు ఉట్టుతున్నాయి.
అయితే ఇది మన లక్ష్మీపురం తిరుపతి రెడ్డి పట్టినప్పుడు అట్లా ఉంటుందని మొత్తం తీసి పోసిండు. లక్ష్మీపురం తిరుపతి రెడ్డి వేసిండు ఒకసారి, కింద తీసి మొత్తం పోసిండు, రూలర్ దొక్కిచ్చిండు. మళ్ళా ఇంకోళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ పట్టిన అప్పుడు పోసిండ్రు. మళ్ళీ నేను పట్టిన వాళ్ళు మూడు సార్లు పోసిండు ఇది.
అది కాదు, మొత్తం తీయాలి కిందికి భూమి అడుగుకెళ్ళి.
ఇప్పుడు నీళ్ళు ఉండగా ఇప్పుడు దీన్ని ముడితే ముడితే మునుగుతుంది గట్ల.
ఇప్పుడు కాదు, ఏసంగిలా
అయితే ఇది ఈడ ఈడ ఎన్నో పొక్క పడ్డది, ఈడికే పోతున్నాయి. ఇప్పుడు నాలుగు సార్లు పోసినా నాలుగు సార్లు వంగింది. మళ్ళీ ఈ పక్క పోతలేదు, ఈ పక్క తెట్టి అట్లే ఉంది, మంచిగా తెట్టి అట్లే ఉంది, అంత మంచిగా ఉంది.
కింద బొర్రు తెట్ట కిందికి వెళ్ళి ఉన్నది.
ఏంటిది ఇది? చెట్టు చూడు, ఈడాక మీ దాకా పెట్టినాం, చెట్టు ఉన్నది. ఆ చెట్టే గుంగలేదు, చెట్టే గుంగలేదు.
గదారి ఎవడైనా కానీ ఏదైతుందో కింద బొర్రు ఉన్నది. ఏ మొత్తం తీస్తేనే బయట పడుతుంది. ఎండాకాలం మొత్తం తీసి ఆ భూమిలోకి వెళ్ళి చేసుకుంటూ రావాలి. భూమిలోకి వెళ్ళి చేసుకుంటాను కాదు, భూమిలో ఒక గదం తీయాలి, భూమిలో గదం తీయాలి.
అటుకట్లే ఉంది సేమ్. ఇది అదే
ఎవరో పైసలు కట్టడానికి అందరం సంపాదిస్తున్న పైసలు అందరి దగ్గర ఉన్నాయి రాయరెడ్డి, లేవని కాదు. దీన్ని ఎట్లయితే చేస్తుంది అన్నది
ఎల్ల స్ట్రేట్ వెళ్ళింది అన్నట్టు.
ఉండే
ఆ పర్రెకి తీసుకోరు. ఎల్ల స్ట్రేట్ వెళ్ళింది అన్నట్టు.
ఉండే.
ఆ పర్రెకి తీసుకోరు.
తూము తీయాల్సింది, తూము తీయాల్సింది. ఇప్పుడు వరద ఏడికి వెళ్ళొస్తుంది ఇదంతా
ఈ సప్నాల కాడికి వెళ్ళి మన తూము ఉన్నది డీప్ ఫిఫ్టీ మీద ఇది మన కలిగల దగ్గర కలిగల కాదు, మన అంబర్పేట అంబర్పేట కలిగల నుంచి వస్తుంది.
కింద కూడా చెప్పా
డీ ఫిఫ్టీ త్రీ కినాలు గాయత్రి మాత కాడికి
కాలువ నీళ్ళు పడకుండా చేయాలి మీరు.
పోతే అలకగా అయింది.
వాటర్ వెళ్ళిపోతుంది, వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది. మీదికెళ్ళి వచ్చేది ఆపం.
మీది లాగా చెరువు కెనాల్ మీద ఉంది కదా,
ఇప్పుడు మీద D fifty three D fifty four ఆ కినాలి మొత్తం నీళ్ళు ఇటే వస్తాయి. పెద్ద కినాలు నీళ్ళు ఇలాగే వస్తున్నాయి.
పువ్వులు లావాడితే అడ్డగోలు నీళ్ళు అయితే మనిషి కొట్టుకపోయి నీళ్ళు వెళ్తే ఒక్కొక్క తూము
ఆ చలిగంటికి ఇప్పుడు స్వప్నారావు కాడికి వెళ్ళి చలిగంటి కాడికి పెద్ద కినాలు నీళ్ళు అన్నీ ఇళ్ళకే వస్తున్నాయి.
ఫారం కాడికి వెళ్ళి కూడా ఫారం ఉంటుంది.
చెప్పండి.
షటర్లు మూడు షటర్లు పెడతారు ఆడికి.
అంటే దాన్ని
బాగా వచ్చినప్పుడు నీకైతే పోతాయి మూడు షటర్లే.
చెరువు చేయాలి కట్ట హైట్ లేదు ఆడ, టాప్ గిట్టు కూడా లేదు.
अब वो तीन चार मरतबा काम करे, कितने मरतबा करे तो भी वो नीचे ही जा रहे। शायद मैं समझता हूँ बंड ठीक ही चाहिए, बंड के नीचे जमीन पे बोर ఉన్నట్టు. నా కందపల్లి చెరువు అని చెప్పి పెద్ద చెరువు ఉన్నది.
ఆగురు ఆగురే ఏ బాబు.
ఇది మనకు దీని కింద ఇరిగేషన్ ఉన్నది, కింద కందపల్లి ఊరు కూడా వస్తుంది. ఈడేమి చేస్తారని చెప్పంటే ఒక పర్టికులర్ పాయింట్ లోపల మనం ఎన్నిసార్లు దాన్ని రెక్టిఫై చేసినా మొరం పోసినా కుంగిపోతుంది. దాదాపు రెండు గదాలు కుంగింది. ఇప్పుడు దాన్ని ఆయన ఖాన్ ఏదైతే చెప్పి మొరం పోయించిండు, మొరం పోయితే మళ్ళీ కుంగింది, అంత నెర్రలు కొట్టి. అంటే డౌట్ ఏంటంటే కింద ఎక్కడో బొర్రె ఉంటుంది సార్ గ్రౌండ్లో, అండర్ గ్రౌండ్లో బహుశా అనుకుంటాం. మరి నాకు కూడా technical I don't know exactly. మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది బాబు. ఇప్పుడు రెండు దిక్కుల క్లీన్ చేయించి ఇప్పుడు ఆ రాళ్ళ తెట్టే ఇంటాక్ట్ ఉందా లేదా, తెట్టే డిఫెక్టా లేకుంటే కింద ఏమున్నది. ఇప్పుడు ఇంకోటి చేశారంటే ఇప్పుడు ఈ నీళ్లు తగ్గించాలి మెయిన్ ఇమీడియట్గా. నీళ్లు తగ్గించకుండా కూడా ప్రమాదం అవుతట్టున్నది. కెనాల్లో కాదు సార్, ఈ చెరువుకు, చెరువులోకి వెళ్ళి చెరువు తగ్గించాలని నాలుగు తుమ్ములు ఉన్నాయి దీనికి. ఆ నాలుగు తుమ్ములు నీళ్లు తీసేస్తే, తుమ్ములకి వెళ్ళి let out చేస్తే ఇప్పుడు మత్తడేమో ఓవర్ఫ్లో అవుతుంది, దాదాపు ఒక ఫిట్ ఓవర్ఫ్లో అవుతుంది మత్తడి. మత్తడేమో సిమెంట్ కంకరతో పోసిండ్రు. ఇప్పుడు నాలుగు తుమ్ములు తీసేస్తే నాలుగు తుమ్ములకి వెళ్ళి వాటర్ let out అయ్యి ఆ బిలో మత్తడి లెవెల్కి వాటర్ వెళ్ళిపోవాలి.
ఒకటి ఫస్ట్ స్టెప్ తూములకి వెళ్ళి నీళ్లు let out చేసి వాటర్ లెవెల్ తగ్గించాలి. రెండోది మీరు విజిట్ పెట్టుకొని రేపు పెడతారా ఎప్పుడు పెడతారో పెట్టుకొని అసలు ఏంది what is defect in it, what is defect in it, how to get it rectify. ఇప్పుడు బొంగు ఉన్నట్టయితే మనం ఇప్పుడు వేసవి లోపల చేయలేము, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వేసవి పంట చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మన బండ్ బ్రీచ్ చేయలేము. బండ్ బ్రీచ్ చేయాలని చెప్పంటే that is possible only after May April. Bund breach చేసి మన కింద గ్రౌండ్ లెవెల్లో బిలో గ్రౌండ్ లెవెల్లో గ్రౌటింగ్ చేసుకుంటూ పోవాలి. బిలో గ్రౌండ్ లెవెల్లో గ్రౌటింగ్ చేయాలి. గ్రౌటింగ్ చేసి మళ్ళీ కట్ట రీబిల్డ్ చేయాలి. మీరు కాన్సాబ్ని ఒక మాట చెప్పండి సార్, వాటర్ లెవెల్ తగ్గించమనండి, ఇది క్లీన్ చేయించి మీ షెడ్యూల్ ఆయనకి ఇవ్వండి.
Sir good morning. Hello sir, good sir good morning sir. అది ఒకసారి తమరి ఇన్స్పెక్షన్కి వస్తే ఇది ఒకసారి ఇది ఇన్స్పెక్షన్ చేయాలి sir. Okay sir.
Water level.
అది వాటర్ కూడా కొత్తగా దీంట్లో తగ్గిస్తాం సార్. Okay sir.